Hi friends hi friends welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ నాసిక్ మార్కెట్లో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్, ఇరవై కిలోల బాక్సులు సారీ ఇరవై కిలోల బాక్సులు నాసిక్ మార్కెట్లో ఈరోజు ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫస్ట్ క్వాలిటీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నాసిక్ మార్కెట్ మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. మన వీడియో నచ్చితే.